jawahar nagar municipal corporation పరిధిలోని అంబేద్కర్ నగర్ ప్రధాన రహదారిపై సరితా బార్ ఎదుట యథేచ్ఛగా భారీ ఎత్తున అక్రమ షెడ్లు నిర్మాణమవుతున్నాయి. ఇంత జరుగుతున్న అధికారులు మాత్రం చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారు. వెంటనే సంబంధిత ఉన్నత అధికారులు ఈ యొక్క అక్రమ షెడ్లపై చర్యలు తీసుకోవాలి అని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అంబేద్కర్ నగర్ ప్రధాన రహదారిపై సరితా బార్ ఎదుట యథేచ్ఛగా భారీ ఎత్తున అక్రమ షెడ్లు నిర్మాణమవుతున్నాయి. ఇంత జరుగుతున్న అధికారులు మాత్రం చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారు. వెంటనే సంబంధిత ఉన్నత అధికారులు ఈ యొక్క అక్రమ షెడ్లపై చర్యలు తీసుకోవాలి అని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అంబేద్కర్ నగర్ ప్రధాన రహదారిపై సరితా బార్ ఎదుట యథేచ్ఛగా భారీ ఎత్తున అక్రమ షెడ్లు నిర్మాణమవుతున్నాయి. ఇంత జరుగుతున్న అధికారులు మాత్రం చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారు. వెంటనే సంబంధిత ఉన్నత అధికారులు ఈ యొక్క అక్రమ షెడ్లపై చర్యలు తీసుకోవాలి అని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.